టోటల్ ఇన్ఫర్మేషన్ తో ఊరికే వేగ్గా రాలేదు అమ్మ అమ్మ అసలు అమ్మకు నోరు ఎలా వస్తుందో అర్థం కావట్లేదు నాకు సమాధానం చెప్పడానికి ఫార్నెలు పడేసాయండి మన రూమ్ లో ఆ ఎలకలు కాక్రోచ్లు జర్రీలు ఇద్దరిని పడేసాయండి ఆ రూమ్ లో ఆ తుడిచిన గుడ్డని పడేసిన అన్నం ఇద్దరికి పెట్టండి అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు అన్నం ఎలా తింటారు అనేది ఎక్కడా ప్రిన్సిపల్ ఎక్కడా ప్రిన్సిపల్ ఎవరు వెళ్ళారు పిలవండి ఆవిడ మొబైల్ కూడా తీసుకొని తీసుకొని రండి హాస్టల్ పైన హాస్టల్ ఎక్కడ ఉంది తర్వాత కూర్చుందాము మీరు నన్ను హాస్టల్ రూమ్ కి తీసుకెళ్ళండి ముందు గుడ్ ఈవినింగ్ హౌ యూ ఆల్ యా అబ్ జస్ట్ కమ్ టు చెక్ వెదర్ యూఆర్ ఆల్ ఓకే ఆర్ గోయింగ్ త్రూ ఎనీ అదర్ ఇష్యూస్ ఐ కమ్ బ్యాక్ టు అండ్ ఐ స్పీక్ టు యు न यू है लुक यस्टल यूड एंड एवरी थिंग मन ऑफ द स्टूडेंट इज हर सीइंग इट्स अ प्रेजेंट इट इज सो डी सोलह चूडेंट అన్ని రూమ్స్ పరిస్థితి అదే ఉంది అదే అవతారం కూడా అసలు గాలి వచ్చేది లేదు వెలుతురు వచ్చేది లేదు పిల్లలు అదే చెప్తున్నారు లాగా ఉంది ఇది అని చెప్పి ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయి ఫైవ్ ఫ్లోర్స్ ఫైవ్ ఫ్లోర్స్ పరిస్థితి అంతా ఇదేనా మన ఇంట్లో అలా ఉంటాం అమ్మా మనం ఒక రూమ్ లో అన్ని అన్ని బెడ్స్ వేసేసి ఇన్ని సామాన్లు పెట్టేసి మన ఇంట్లో ఇలాగే ఉంటే పిల్లలు చదువుకునేది ఎక్కడ పడుకునేది ఎక్కడ వస్తువులు పెట్టుకునేది ఎక్కడ అక్కడ మీరు ఏసీ రూమ్ విండో క్లోజ్ అన్నారు ఇక్కడైతే అసలు విండో కూడా లేదు కదమ్మా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఏదమ్మా ఒక్క రూమ్ లో అయినా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉందమ్మా యూ హావ్ టు గివ్ ప్రొవిజన్స్ నాట్ ద రీజన్స్ విట్ ఇస్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ నలుగురు పిల్లలకి ఇచ్చిన రూమ్ లో రూమ్ లో గాలి వెళ్తూ ఉండదు బాత్రూమ్ లో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండదు ఒక చిన్న గీజర్ పెట్టి పడేసారు అది కూడా హౌ పీపుల్ విల్ స్టే ఇక్కడ వచ్చి చూడు అదంతా లీకేజ్ కంప్లీట్ లీకేజ్ బుర్ల బులాలు అవుతారు అమ్మ వీళ్ళు మనుషుల పశువుల అమ్మ ఒక్క సమాధానం ఇవ్వమ్మా నాకు నువ్వు వీళ్ళు మనుషుల పశువులా పశువుల రూమ్ లో కూడా మనం ఇంత దారుణంగా పెట్టామమ్మా అది కూడా ఎంత ఎంత మురికి చెత్తా అది రా బాబు ఇక్కడరా అసలు ఎన్ని ఉడవడానికి కూడా అవ్వట్లేదు డస్ట్ బట్టి ఉన్నాయి మొత్తం వస్తువులు కూడా టోటల్ ఇన్ఫర్మేషన్తో వచ్చాను సార్ నేను ఏదో ఊరికే వేగ్గా రాలేదు అమ్మ అమ్మ అసలు అమ్మ నోరెలా వస్తుందో అర్థం కావట్లేదు నాకు సమాధానం చెప్పడానికి వారు నెలలు పడేసాయండి నా రూమ్ లో ఆ ఎలకలు కాక్రోచ్లు జర్రీలు ఇద్దరిని పడేసాయండి ఆ రూమ్ లో ఆ తుడిచిన గుడ్డనే పడేసిన అన్నం ఇద్దరికి పెట్టండి అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు ఆ అన్నం ఎలా తింటారనేది నీళ్లు నీళ్లు పైనుండి పడుతున్నాయి సార్ ఆ ఫుడ్ కూర తినబుద్ధి కాదు అంటే పడితే పడని అంటున్నారంట అంటే వాళ్ళు మనిషి రాదా నో నో యు లాస్ట్ యువర్ జాబ్ అంతే నో మార్బీ కంటిన్యూ గా ఇన్ దిస్ జాబ్ వాట్ ఓన్లీ ఇన్ దిస్ ఇన్స్టిట్యూషన్ నోవేర్ ఎల్స్ ఆల్సో ఇందాక లాక్ చేసినటువంటిది అదితి ఓపెన్ చే సరే ఒక్కసారి ఆలోచించుకోండి అన్ని ఛానల్స్ టెలికాస్ట్ అయితే ఇదంతా మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి రెండు రోజుల పిల్లల్ని రూమ్ వేసి లాక్ చేశారంట మీరు ఏం తప్పు చేయకపోతే మా కార్ కనిపించగానే మీరు లాక్ ఎందుకు చేశారు చెప్పండి అమ్మ స్టెప్ రీజన్స్ చెప్పకమ్మా నాకు నాకు స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా వన్ ఎనీ నంబర్ యూ హ్యావ్ ఎనీ ప్రాబ్లం నేను వచ్చి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇబ్బంది పెడుతున్నారు అనిపించినా సరే ఇబ్బంది పడకండి